టాలీవుడ్ విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూశారు. కొద్ది రోజులుగా వ్యక్తిగత ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారాయన. 83 ఏళ్ల వయసులో తెల్లవారుజామున 4 గంటలకు తన నివాసంలో కోట తుది శ్వాస విడిచారు. ఆయన మరణం పట్ల తెలుగు సినీ పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. ఆయనతో ఎంతోమందికి అనుబంధం ఉంది. 750 సినిమాల్లో నటించారు ఆయన. తెలుగులోనే కాదు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో కూడా అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నారు. అమితాబ్ కూడా మీరు గొప్ప నటుడు అని కితాబిచ్చారు ఆయనకు. అంత గొప్ప నటుడు ఆయన. ఆయనతో అనుబంధం ఉన్న నటులంతా కోట నివాసానికి చేరుకుంటున్నారు. ఆయన భౌతికానికి నివాళులర్పిస్తూ ఉన్నారు. లెజెండరీ నటుడు కోట శ్రీనివాసరావు గారి మరణవార్త వినగానే ఆయన స్నేహితుడు, సహనటుడు బ్రహ్మానందం తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. కోట ఏడుపు వస్తోందంటూ ఒక్కసారిగా కన్నీరు మున్నీరయ్యారు. గాఢ స్నేహాన్ని, మంచి నటుడిని కోల్పోయిన లోటుని ఆవేదనతో తెలియజేశారు. తమకు 40 ఏళ్ల అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. ఎన్నో సినిమాల్లో కలిసి పనిచేశామని, దాదాపు రోజుకి 18 గంటలు పనిచేసినా గొప్పగా ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళమనే విషయాన్ని తెలియజేశారు. మేమిద్దరం ఎన్నో సినిమాల్లో కలిసి నటించామని, ఆయన చూపిన అభినయం, సెట్పై గడిపిన మధుర క్షణాలు జీవితాంతం మర్చిపోలేను. ఆయన ముక్కుసూటిగా ఉంటారు, నిజాయితీ గల మాటలు ఇప్పటికీ జ్ఞాపకాలుగా మిగిలిపోయాయంటూ ఎమోషనల్ అయ్యారు ఆయన. ఇక కోట శ్రీనివాసరావు గారి పేరు చెబితే మరో నటుడి పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. అంతేకాదు, కోటన్న అంటూ ఎంతో ఆప్యాయంగా ప్రేమగా పిలుస్తూ ఉంటారు బాబుమోహ‌న్. వీరిద్దరి కాంబినేషన్ ఎంత సూపర్ హిట్ అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారితో రాత్రి కూడా మాట్లాడానని బాబుమోహ‌న్ తెలియజేశారు. కన్నీటి పర్యంతమయ్యారు ఆయన. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి తాను ఎప్పటికప్పుడు ప్రతిరోజు తెలుసుకుంటున్నానని, అందులో భాగంగానే ప్రతిరోజు కోటన్నతో మాట్లాడుతూ ఉన్నానని తెలిపారు. నిన్న కోట శ్రీనివాసరావుతో మాట్లాడినప్పుడు బాగానే మాట్లాడానని, ఆరోగ్యం ఎలా ఉందని ప్రశ్నిస్తే బాగానే ఉందని సమాధానం ఇచ్చాడని, ఒకసారి వీలుంటే వచ్చి వెళ్ళమని కూడా తనతో అన్నట్టు బాబుమోహ‌న్ తెలియజేశారు. కాను ఈరోజు వెళ్దామనుకున్నాను, ఇలాంటి సమయంలో ఆయన లేరనే వార్త వినాల్సి వస్తుందని అస్సలు ఊహించలేదు. ఆయన మరణ వార్త తనను కలిచివేసిందని బాబుమోహ‌న్ బోరున ఏడ్చారు. ఆయనతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తమిద్దరి కాంబినేషన్లో వచ్చిన అనేక సినిమాలు సూపర్ హిట్ అయ్యాయని గుర్తు చేసుకున్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించారు. తెలుగు చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సినీ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన ఆదివారం తెల్లవారుజామున ఉదయం 4 గంటలకు మరణించారు. ఆయన మరణం పట్ల తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. 1978లో మెగాస్టార్ చిరంజీవి తొలి చిత్రమైన ప్రాణం ఖరీదు, ఈ సినిమాతో కోట శ్రీనివాసరావు వెండితెర అరంగేట్రం చేశారు. రావు గోపాలరావు తర్వాత తెలుగు విలనిజానికి సరికొత్త రూపం చూపించిన నటుడు కోట అనే చెప్పాలి. హాస్య నటుడిగానే కాదు, సహాయ నటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వందల సినిమాల్లో నటించారు. అయితే 750కు పైగా సినిమాల్లో నటించారు ఆయన. సౌత్ సినిమా ఇండస్ట్రీలో అన్ని భాషల్లో నటించారు. హిందీలో కూడా అమితాబ్ ఆయన నటనకి ప్రశంసలిచ్చారు. కన్నడ, తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నారాయన. ఎప్పుడూ నవ్వుతూ ఎంతో సరదాగా గంభీరంగా ఉంటారాయన. 750కు పైగా సినిమాల్లో నటించి ఎన్నో అవార్డులు కూడా పొందారు.